హాయ్ వ్యూవర్స్, మనం చూస్తున్నాము సండే నాటుకోళ్ళ మార్కెట్. దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా ఒంగోలు. ఉదయం 5 గంటల నుంచి ఉదయం 10 గంటల దాకా అయితే ఉంటుంది. ఎంత చెప్పావన్నా? 4000. కాకిడాగ అండి, చూసుకోవచ్చు కాకిడాగ. దీని ధర అయితే 4000 అయితే చెప్పడం జరిగింది. మీడియం సైజు, 23 సైజు, 3 kgs అయితే వెయిట్ అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి 4000 అయితే చెప్పడం జరిగింది. హాయ్ వ్యూవర్స్, ఇది వచ్చేసి నెమలి. దీని ధర వచ్చేసి 5500గా అయితే చెప్పడం జరిగింది. వచ్చేసి మీడియం సైజు, బరువు వచ్చేసి 3 kgs అయితే ఉంటుంది. ఇది వచ్చేసి కక్కిర. దీని ధర వచ్చేసి 4000 అయితే చెప్పడం జరిగింది. మీడియం సైజు, 3 kgs అయితే వెయిట్ అయితే ఉంటుంది. లాభమేనా? ఎంత అన్నా ఇది? ఎంత చెప్పా?
ఏది?
దాని ధర ఎంత చెప్పా?
దీని ధర? దీని ధర ఎంత? 3500.
3500. ఎంత బరువు ఉండిద్ది?
అది 2.5 కేజీ పైన ఉంటుంది.
2.5 కేజీ పైన. ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావా? ఫోన్ నెంబర్ ఏమన్నా ఇస్తావా అనేది?
ఫోన్ నెంబర్ దేనికంటారు?
సరే, దీని ధర వచ్చేసి ఎంత?
3600 చెప్పు.
3600 అయితే దీని ధర చెప్పడం జరిగిందండి. పెట్టమారు. దీని ధర వచ్చేసి 3600 చెప్పడం జరిగింది. మీడియం సైజు, 2.5 కేజీ అయితే బరువు అయితే ఉంటుంది.
అది మామూలుగా అయితే.
నెమలండి. దీని ధర వచ్చేసి 3000గా అయితే చెప్పడం జరిగింది. వచ్చేసి మీడియం సైజు, 2.5 కేజీ అయితే బరువు అయితే ఉంటుంది అన్నారు. దీని హైట్ వచ్చేసి 22 అయితే ఉండొచ్చు. బరువు వచ్చేసి 2.5 అయితే ఉంటుంది. కక్కిరండి. దీని ధర వచ్చేసి 2500గా అయితే చెప్పడం జరిగింది. మీడియం సైజు. దీని బరువు వచ్చేసి 2.5 కేజీ అయితే బరువు అయితే ఉంటుంది. రసంగండి, మీడియం సైజు. ఇది దీని ధర వచ్చేసి 7000గా అయితే చెప్పడం జరిగింది. రసంగి 7000గా అయితే దీని ధర చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 4 కేజీలు అయితే ఉంటుంది.